వేసావా జీనా? అసలు నిన్ను ఎందుకు తెచ్చాను జున్ను నేను? చూడు ఎలా హావులు తీస్తుందో సోమరిపోతూ. ఇంట్లో చక్కగా అటు ఇటు తిరుక్కొని చెంగు చెంగును గెంతుకొని ఉంటావని తీసుకొచ్చాను నిన్ను. నువ్వేమో రోజంతా రోజంతా సోమరిపోతులా పడుకునే ఉంటా. అరే మళ్ళా చూడు హావులు. జున్ను నిన్నే అసలు నిన్ను ఎందుకు తెచ్చాను నేను? వైజాగ్ నుంచి తీసుకొచ్చాను. నీకు 18,000 ఇచ్చి తీసుకొచ్చాను. నువ్వు ఇంట్లో చక్కగా అటు ఇటు తిరుగుతావు, ఆడుకుంటావు, చెంగు చెంగుని గెంతుతావు అని. నువ్వేం చేస్తున్నావు? రోజంతా చైర్ మీద నిద్రపోతున్నా. అదిగో సోమరిపోతే అనడానికి ఇదే ప్రూఫ్. ఇప్పటికి ఎన్ని హావులింతలు తీసావు నువ్వు? ఏదో నేను డిమ్ముగా ఉంటున్నాను, నిన్ను తీసుకొస్తే నేను కూడా హ్యాపీగా యాక్టివ్గా ఉంటాను అనుకున్నాను. నువ్వేమో ఎప్పుడు చూసినా నిద్ర, ఎప్పుడు చూసినా నిద్ర, ఎప్పుడు చూసినా నిద్ర, తినడం పడుకోవడం, తినడం పడుకోవడం. ఇదేనా నువ్వు చేసింది? అరే అసలు ఎందుకు తీసుకొచ్చాను నిన్ను? పడుకో పడుకో, చాలు చాలు పడుకో, చూసింది చాలు, బజ్జు చాలు, నిన్ను ఎవరు డిస్టర్బ్ చేయరు. బజ్జు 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 బజ్జు. నిన్ను తీసుకొచ్చి తప్పు చేశాను. నిన్ను నీ బదులు ఇంకొకటి అక్కడ చిన్నది వేరేది ఉంది, అది ముద్దుగుంది, అసలు చెంగు చెంగుని గెంతుతుంది. పోన్లే బుద్ధిగున్నావని తీసుకొచ్చాను నిన్న. మీ మమ్మీని అనాలి ఫస్ట్, ఇలా పెంచింది నిన్ను. పద, నిన్ను వైజాగ్ నుంచి తీసుకొచ్చాను కదా, అక్కడ ఇచ్చేస్తాను, పద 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 పద, మీ మమ్మీ దగ్గర పద. సోమరిపోతు పిల్ల. ఒక వీడియోస్ తీద్దామంటే రావు. చూడు ఆ చోటుగాడు, ఆ లియోగాడు ఎన్ని వీడియోస్ చేస్తున్నారో మంచిగా. నువ్వు ఉన్నా ఎప్పుడు చూసినా నిద్ర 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 నిద్ర. అదిగో మళ్ళా హావుళ్ళు. అసలు ఎందుకు వచ్చావే నువ్వు మా ఇంటికి? ఎందుకు వచ్చావు? ఎందుకు ఎందుకు వచ్చావు నువ్వు మా ఇంటికి? ఎందుకు వచ్చావు చెప్పు, ఎందుకు వచ్చావు? నిద్రపోవడానికా?